తిరుమల కొండల మధ్య ఒక చిన్న పల్లెటూరు. అక్కడ నివసించిన వృద్ధుడు సుబ్బయ్య. అతని దగ్గర డబ్బు లేదు, ఆస్తి లేదు. కాని అతనిలో ఉన్నది మాత్రం అపారమైన భక్తి. ప్రతిరోజు తెల్లవారుజామున లేచి ఒక చిన్న దీపం వెలిగించి ఓం నమో వెంకటేశాయ అని జపం చేస్తూ తన ఇంట్లోనే తిరుమల స్వామిని తలుచుకునేవాడు. ఒకరోజు సుబ్బయ్యకు తీవ్రమైన జ్వరం వచ్చింది. లేచి నిలబడే శక్తి కూడా లేదు. అయినా పెదవులపై ఒకే మాట, స్వామీ, నన్ను వదలకు. అర్ధరాత్రి ఇల్లు అంతా నిశ్శబ్దంగా, దీపం మరింత ప్రకాశిస్తూ. అంతలోనే తలుపు దగ్గర ఎవరో మెల్లగా తట్టారు. టక్ టక్. సుబ్బయ్య కష్టంగా లేచి కూర్చున్నాడు. తలుపు తెరిచాడు. ఒక యువ యాత్రికుడు సాధువు వలె తేజస్సుతో నిలబడి ఉన్నాడు. అతను మెల్లగా అన్నాడు, నాన్నా, నాకు దాహంగా ఉంది, కొంచెం నీళ్ళిస్తావా? సుబ్బయ్య వణికే చేతులతో ఆ పాత్రలో నీళ్లు పోసి ఇచ్చాడు. ఆ యువకుడు చిరునవ్వుతో నీరు తాగి ఇలా అన్నాడు.